ఏ పేపర్ మీది? ఏం ట్రైనింగ్ ఇచ్చారు మీ పేపర్లో? ఇదే పేపర్ ట్రైనింగ్ ఇచ్చినారు మీకు. ఏం పనికి మాలిన ప్రశ్న అడతావా?
ఏ అప్పట్లో మనం మస్తు మందిని బ్లాక్మెయిల్ చేసినాం, బెదిరించినాం, స్కాములు చేసినాం. గవన్నీ బయట పెడుతున్న మీడియా ఇజ్జత్ మొత్తం తీస్తాంది. ఏదో ఒకటి చేయాలి. ఓరి వారి ఉన్న బలంగా నా గడిలో ఉండాలే, జల్దీ రారి. ఇక మన గురించి నిజాలు చెప్తున్న మీడియా మీద దాడి చేయాలి. గందుకే పిలిపించిన సమజైంది కదా. ఏ అన్నా అట్లనే చేస్తాం. మేం జైలుకు పోతే మమ్మల్ని బయటికి తేవాలి, మాకు సెటిల్మెంట్ చేయాలి. పాత బాకీ కూడా గట్లనే ఉంది. సరే, గై కూడా క్లియర్ చేస్తా. మన మీద నెగిటివ్ వస్తుందనుకున్న టైంలా ఇష్యూని డైవర్ట్ చేసేందుకు ఎవరి మీద దాడి చేయాలన్నా మెసేజ్ వత్తది, గది చూసి ఫాలో అయిపోండ్రి. ఇక మీడియాలో చెప్పేదేముంది, జనాలకు కూడా మీ గురించి మొత్తం తెలిసిపోయే. చుప్, నోరు మూసుకొని చెప్పిన పని చేయి. అడిగినన్ని పైసలు ఇస్తున్నాం కదా. ఇక మీడియాలో చెప్తున్న నిజాలకి ముక్కోనికి టిల్లుగానికి నిద్ర పడతలే.
గవన్నీ మనకెందుకే, మన బీర్కు బిర్యానీకి పైసలొస్తే చాలు, వాళ్ళు చెప్పిన పని చేద్దాం.